Hi friends, welcome back to అలాగే channel. Friends, మరో మంచి వీడియోతో మీ ముందరికైతే వచ్చేసాను. మనం ప్రస్తుతానికైతే ఇప్పుడు ఓపెన్ ప్లాట్ అయితే సేలింగ్ అయితే వచ్చేసినామంట, రెండు ప్లాట్లు. మనం ప్రస్తుతానికి ఎక్కడున్నామంటే అడ్రస్ వచ్చేసి మనం రాయచూరు రోడ్డుకి వెళ్తుంటే తిక్కసావ మిట్ట బ్రిడ్జి, మన రైల్వే బ్రిడ్జికి దగ్గరలోనే ఉన్నాము. మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకి నోబెల్ స్కూల్ కూడా ఉంది. అలాగే నోబెల్ స్కూల్కి కొంచెం ముందరికి వెళ్ళి ఇక్కడ రైట్ తీసుకుంటే వెంచర్లో ఓపెన్ ప్లాట్స్ అయితే రెండు సేలింగ్ అయితే వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, స్కూల్ పేరు మార్చిన తర్వాత విశ్వసూర్య పబ్లిక్ హై స్కూల్ అనమాట. మొత్తం పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను, వీడియోలోకి తెలిపోతాను. Let's go start now. Okay friends, మనం ఇప్పుడే తిక్కసావ మిట్ట దాటి వెళ్తున్నాం అనమాట. మనం ఇది రాయచూరు రోడ్ అనమాట. మనకి రైల్వే ట్రాక్ అనమాట. ఇక్కడ ఫ్రూట్ షాప్ కూడా ఉంది లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే. మనం అతి దగ్గరలో ఓపెన్ ప్లాట్లు అయితే సేలింగ్ అయితే ఉన్నాయి. మనం దగ్గరలోనే అక్కడ చిన్నగా రూమ్ కనిపిస్తుంది కదా రైట్ సైడ్, ఆ రూమ్ దగ్గరనే రెండు ప్లాట్లు అయితే సేలింగ్ అయితే ఉన్నాయన్నమాట. మొత్తానికి అయితే మేము సైడ్ తీసుకుంటున్నాము. అంటే ఇక్కడ తిక్కసావ కానుంటే ఎంత అతి దగ్గరలోనే అనమాట. జస్ట్ కేవలం ఐదు వందల మీటర్లే ఉంటుంది. మనం ప్లాట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎప్పుడు చెప్పేది ఒకటే మాట, ప్లాట్లు కొనడం చాలా గ్రేడ్ అనమాట. ఎందుకంటే మనకి ప్లాట్ కొన్నాం అనుకో అది డబల్ త్రిబుల్ అవుతుంది. కాబట్టి మనం మొత్తానికి అయితే ప్లాట్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మీకు పూర్తి వివరాలు అయితే చెప్తా. మనం ప్రస్తుతానికి అయితే ప్లాట్లోకి అయితే వచ్చేసాను, ఓపెన్ ప్లాట్లు అనమాట. ఇవి రెండు సేలింగ్ అయితే ఉన్నాయి. మీరు ఒకసారి జాగ్రత్తగా వినండి. సైజు వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఫార్టీ అనమాట. రెండు ప్లాట్లు. ప్లాట్ నెంబర్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫోర్. అయితే మనకి తూర్పు ఫేస్, తూర్పు ఫేస్ చాలామంది ఎక్కువ లైక్ చేసేది అంటే తూర్పు ఫేసే. అందరూ తూర్పు ఫేసే కావాలనుకుంటారు అనమాట. కాబట్టి మనకి బెటర్లో చాలా తక్కువ బడ్జెట్లో అద్భుతమైన ఓపెన్ ప్లాట్లు అయితే మీ ముందరికైతే తీసుకొచ్చాను. మనం రైట్ సైడ్ తీసి చూసుకుంటే కేవలం హండ్రెడ్ మీటర్లోనే మనకి హైవే రోడ్డు అయితే ఉంది. మనం రాయచూరు పోయే రాస్తా. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు వచ్చేసి అక్కడ ఒక రాయి ఉంది, ఇక్కడ ఒక రాయి ఉంది. మనకి ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫోర్ అనమాట. ఈ రెండు ప్లాట్లు అనేది సేలింగ్ అయితే ఉన్నవి. మనకు వచ్చేసి ఇక్కడ అనమాట మెయిన్ ఇక్కడ నుండి అక్కడ వరకు ట్వంటీ ఫైవ్, ఆడ నుండి ఇక్కడ వరకు ట్వంటీ ఫైవ్, ఈ విధంగా వచ్చేసి ఫార్టీ అనమాట. సైజ్ అయితే గుర్తుపెట్టుకోండి. మనకి ఇప్పుడు కస్టమర్ ఫైనల్గా రేట్ అయితే చెప్తున్నాడు. రేటు విషయాన్ని అయితే మీకు చెప్తాను. ఇది కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను అన్నది, ఆ నెంబర్కి ఫోన్ చేసి మనకు కొంచెం మీరు ఏదైనా డిస్కషన్ చేసుకోవచ్చు రేటు విషయం. ఇది కా కేవలం ఒకటి వచ్చేసి పదమూడు లక్షలు చెప్తున్నాడు. మీరైతే కాల్ చేసి అన్నతో మాట్లాడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మన గద్వాల్లో ఓపెన్ ప్లాట్లైనా కొత్త వెంచర్లైనా, పాత ఇండ్లైనా, కొత్త ఇండ్లైనా అమ్మకానికి ఉంటే నా నంబర్కి అయితే ఫోన్ చేయండి. మనము Hello Gadwal YouTube channel digital మార్కెటింగ్లో మనం డిజిటల్ మార్కెటింగ్ చేస్తామన్నమాట. కాబట్టి మీకు అతి తక్కువ ధరలోనే ప్రమోషన్ చేయబడుతుంది. నా నంబర్కి అయితే సంప్రదించండి. అద్భుతంగా ఇప్పటికే చాలా వరకు మన హలో గద్వాల్ యూట్యూబ్ ఛానల్ నుండి చాలా ప్లాట్లు, చాలా ఇండ్లు పోయినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఇది కేవలం మీరు చేసిన సపోర్ట్ వల్లనే నేను ఈ యొక్క స్థాయికి వెళ్తున్నాను అనమాట. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ ఫ్రెండ్షిప్ సర్కిల్లో ఉన్న మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎవరైనా కానీ మన హలో గద్వాల్ యూట్యూబ్ ఛానల్ ఉంది, దానిలో ప్లాట్లు దొరుకుతాయి, ఇండ్లు దొరుకుతాయి, కొత్తవి పాతవి ప్రతి ఒక్కటి అనే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకవేళ మీరు అమ్మాలనుకున్నా, ఎవరైనా కొనాలనుకున్నా నా నంబర్కి అయితే సంప్రదించండి. అతి తక్కువ ధరలోనే ప్రమోషన్ చేయబడుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't miss more videos. Okay, bye.